నమస్తే, నా పేరు సునంద్, బైర సునంద్. ఇది గాంధీనగర్ గ్రామము, అమృత డైరీ ఫామ్ ఇక్కడ ఆ, డెంటల్ కాలేజ్ దగ్గర. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఈ వ్యాక్సినేషన్లో భాగంగా గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయడానికి కోసమని మన డాక్టర్ సాబ్ వచ్చిండు, ఆ, Nizamabad నుంచి బోర్గం డాక్టర్ సాబు ప్లస్ వాళ్ళ అందరి స్టాఫ్ కూడా కంటిన్యూ వచ్చిండు. ఇవాళ ఇవన్నీ ఎనిమల్స్ కూడా ఈ గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు అనేది వేయడం జరిగింది ఉచితంగా గవర్నమెంట్ నుంచి. ఆ, చాలా సంతోషం, ఎందుకంటే ముందు వ్యాధి రాకుండా ముందు నివారణ టీకాలు వేసి మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తున్నారు వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు. చాలా సంతోషం. నమస్కారం.